Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, వేకువజామున ఒక చిన్న కీర్తన ద్వారా దేవుణ్ణి మహిమపరుద్దాం. దినదినము నీదు ప్రేమ రుచి చూచుచున్నాను, దినదినము నీదు ప్రేమ రుచి చూచుచున్నాను. దయగల జీవాహారముతో పోషించుచున్నావు, దయగల జీవాహారముతో పోషించుచున్నావు. దేవా నీ జీవజలము నాకిచ్చితివే, నీ దివ్య ప్రేమ నాలో ఉప్పొంగేను. దేవా నీ జీవజలము నాకిచ్చితివే, నీ దివ్య ప్రేమ నాలో ఉప్పొంగేను. హల్లెలూయా, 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 హల్లెలూయా. వాక్యము చదువుకుందాము. నలభై ఐదవ కీర్తన మొదటి వచనం చదువుకుందాం. ఒక దివ్యమైన సంగతితో నా హృదయం బహుగా ఉప్పొంగుచున్నది. నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను, నా నాలుక త్వరగా వ్రాయువాని కలం వలనున్నది. చదువుకున్నటువంటి లేఖన భాగము ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభుల వారికి సాదృశ్యంగా చెప్పబడినటువంటి మాటలు మనం ఈ కీర్తన అంతా చూస్తూ ఉంటాం. ఆయన గొప్పతనాన్ని, ఆయన యొక్క నీతిని జ్ఞాపకం చేస్తూ రాసినటువంటి మాటలు. సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి బయలుదేరుమని కీర్తనలో తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆరవ వచనంలో, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైన దండము అని జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూస్తాం. చివరి వచనంలో మనం చూసినట్లయితే పదిహేడవ వచనంలో, తరములన్నిటినూ నీ నామము జ్ఞాపకమునున్నట్లు నేను చేయుదును, కావున జనములు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. ఇంత చక్కని మాటల చేత కీర్తనకారులు కరవ కుమారులు దేవుని యొక్క గొప్పతనాన్ని వివరించారు. ఆ రాజు మన రాజు, ఆ రాజు నీకు నాకు రాజుగా ఈ లోకానికి వచ్చాడు. యూదుల రాజుగా పుట్టినవాడెక్కడా? మన హృదయంలో ఆయన రాజుగా నివాసం చేస్తూ సత్య మార్గంలో మనల్ని నడిపిస్తున్నాడు కదా. నీ హృదయంలో జన్మించినటువంటి క్రీస్తు ఆయన మన కొరకు పుట్టి ఉన్నాడు.
మన కొరకు యేసు ప్రభువుగా ఆయన నరావతారిగా ఈ లోకానికి వచ్చాడు. నిన్ను నన్ను రక్షించడానికి కల్వరి శిలువ యాగం చేశాడు. ఆయన రాజదండము నీతిమంతుల మీద కాకుండా అన్యాయస్తుల మీద ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఈ లోకంలో దేవుని నీతిని బట్టి, ఆయన యొక్క న్యాయ విధులను బట్టి మనం నడుచుకోవాలి. ఆయన మన నుంచి ఉదయకాలంలో స్తుతిని కోరుతున్నాడు. సర్వకాలము అంతటా నీ నామము జ్ఞాపకం ఉంచుకోవాలి అని. జనములు సర్వకాలము నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం తప్ప మన దగ్గర ఏమీ లేదు. మన ఆస్తిపాస్తులు, మన డబ్బు, మనము ఎన్ని దేవునికి ఏమి ఇచ్చినా ఆయనకు అవసరం లేదు. అన్నీ ఆయనవే. నీ హృదయమే కావాలి, నీ స్తుతి కావాలి. నీ నా స్తుతి ఉదయకాలంలో వేకోజామున లేచి దేవుని స్తుతించడానికి దేవుడు మనకు మరి ఒక దినాన్ని ఇచ్చాడు కదా. ఈ రాత్రంతా కాపాడాడు, చక్కని ఆరోగ్యం ఇచ్చి ఉదయకాలాన్ని ఇచ్చాడు. ఈ ఉదయకాలం ప్రభు కొరకే మనము సమయాన్ని గడపాలి. ఆ తర్వాత మన దైనందిన జీవితంలోనికి వెళ్ళాలి. దేవునికి మన స్తుతులు చెల్లిద్దాం. ఉదయకాలంలో దేవుడు మనకు ఆయన చేసిన మేళ్ళన్నింటినీ జ్ఞాపకం చేసుకొని మనం దేవునికి స్తుతి చెల్లిద్దాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మమ్మల్ని ప్రేమించినావు. నీవు మా కొరకు ఈ లోకానికి వచ్చినావు, మా కొరకు ప్రాణం పెట్టినావు, మరణాన్ని జయించినావు, తిరిగి లేచి తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని మా కొరకు దినదినము విజ్ఞాపన చేస్తూ మమ్మల్ని పోషిస్తున్నావు. అందుని బట్టి నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు మమ్మల్ని కాపాడి సంరక్షించి మా అవసరాల అక్కర్లు తీర్చి ప్రతి విధమైన కీడు అపాయించి తప్పించి నీ కొరకు నిలబెట్టుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.